నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. మిత్రుడు ఆరోగ్యం కోసం పరితపించిన మెచ్చా నాగేశ్వరరావు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గం దమ్మపేట మండలం సీనియర్ కాంగ్రెస్ నాయకులు, దమ్మపేట మాజీ ఎంపీపీ మరియు మాజీ సర్పంచ్ పానుగంటి సత్యం గత కొంతకాలంగా అనారోగ్యానికి గురై ఇంటి వద్దే విశ్రాంతి తీసుకుంటున్న సత్యంని అశ్వారావుపేట మాజీ శాసనసభ్యులు మెచ్చా నాగేశ్వరరావు తన రాజకీయ మిత్రులు అయిన పానుగంటి సత్యం నివాస గృహానికి పరామర్శించడానికి వచ్చి మంచి చెడ్డలు అడిగి తెలుసుకొని త్వరగా అనారోగ్యం నుండి కోలుకోవాలని, మళ్ళీ యథాస్థానానికి వచ్చి అన్ని కార్యక్రమాలలో పాలు పంచుకోవాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో దారా యుగంధర్, అబ్దుల్ జిన్నా, బెక్కం వెంకటేశ్వరరావు, మాజీ సర్పంచ్ రాజు, వీరంకిరావు, యార్లగడ్డ శ్రీను, కౌలూరి నాగయ్య, కండివెల్లి రాజు, పిట్టల లాలు ప్రసాద్, పానుగంటి గణేష్, పానుగంటి లక్ష్మణ్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. Reporting SR7 TV news Nagendra Babu.
వాళ్ళు మంచం మీద ఉన్నారు, తెలియదు వాళ్ళకి ఏం జరిగిందో. ఇప్పుడు ఆయన పని ఆయన చేసుకుంటున్నారు, డాక్టర్. 74 ఇయర్స్ BP, sugar, paralysis, 9 operation అన్నీ ఉన్నాయి ప్రాబ్లం. ఏంటంటే సజెస్ట్ చేసింది ఏంటంటే సర్జరీకి వెళ్ళొద్దు, కొన్ని సజెషన్ ఇచ్చారు.